భాజపా ఈ నెల ముప్పైన ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రైతు రుణమాఫీ అమలు సాధన దీక్ష చేపట్టనుంది. ఇందిరా పార్క్ వద్ద చేయనున్న ఇరవై నాలుగు గంటల దీక్షా స్థలిని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి సహా పలువురు నేతలతో పరిశీలించారు. కాంగ్రెస్ పార్టీ వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్ను తుంగలో తొక్కిందని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. రైతు రుణమాఫీపై ముఖ్యమంత్రి, మంత్రులు విరుద్ధ ప్రకటన చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
రాష్ట్ర ప్రభుత్వం గతంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతన్నలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా, రైతన్నలను మోసం చేసిన కారణంగా రైతుల పక్షాన రైతుల కొరకు వారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఇరవై నాలుగు గంటల సేపు ఆందోళన కార్యక్రమంలో పాల్గొనబోతున్నది. ముఖ్యంగా ఆ రోజు రైతు డిక్లరేషన్లో ఇచ్చినటువంటి రుణమాఫీ కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రిలీజ్ చేసి నలభై వేల కోట్లు అవసరం ఉందని చెప్పి వారే చెప్పారు. అదే మాదిరిగా ఈరోజు వారి వారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తా ఉన్నారు ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నదని. మరి పూర్తిగా ఒకవైపు ఇంకా రుణమాఫీ జరగలేదని వారి మంత్రి చెప్తా ఉంటే పంద్రా ఆగస్టు రోజు రుణమాఫీ పూర్తిగా జరిగిందని పచ్చి అబద్ధాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.